నమస్కారం, వార్తలకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. నామినేటెడ్ పదవులకి పేర్లను సిఫార్సు చేయకుండా కొంతమంది నేతలు ఆలస్యం చేస్తున్నారని సీఎం చంద్రబాబు వెల్లడి. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలతో చంద్రబాబు టెలికాన్ఫరెన్స్. పార్టీ కోసం కష్టపడిన వారికే పదవులు అని స్పష్టీకరణ. ఎర్రబాలెంలో ఆధునీకరించిన శ్రీ భగవాన్ మహావీర్ గోశాలను ప్రారంభించిన మంత్రి నారా లోకేష్, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. మంగళగిరిలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రారంభించామని లోకేష్ వెల్లడి. తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలను అంగీకరించకపోతే టీటీడీతో తేల్చుకుంటామని బీజేపీ నేత తెలంగాణ ఎంపీ రఘునందన్ రావు వెల్లడి. శ్రీవారి దర్శనాలు కల్పిస్తామని ఇచ్చిన హామీని నెరవేర్చాలన్న బీజేపీ ఎంపీ. ఈ విషయంపై చంద్రబాబు స్పందించాలన్న బీజేపీ ఎంపీ. నామినేటెడ్ పదవులకి పేర్లని సిఫార్సు చేయకుండా కొంతమంది నేతలు ఆలస్యం చేస్తున్నారని సీఎం చంద్రబాబు మండిపడ్డారు. నామినేటెడ్ పోస్టుల కోసం కసరత్తు చేస్తున్నామని వెల్లడించారు. పార్టీ కోసం కష్టపడిన వారికే పదవులు ఇస్తామని స్పష్టీకరించారు. పార్టీ కోసం శ్రమించిన వారి వివరాలు పంపాలని నేతలకు ఆదేశాలు జారీ చేశారు. మంగళగిరి నియోజకవర్గంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రారంభించామని, 100 అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఉగాది తర్వాత మొదటి విడతగా 5,000 మందికి ఇళ్ల పట్టాలు ఇస్తున్నామని చెప్పారు. స్వర్ణకారులను ఆదుకోవాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పుకొచ్చారు.
గోసేవ చేస్తే దేవుడికి సేవ చేసినట్లే. కనిపించే దైవం గోమాత. గో సంరక్షణ అనేది మనందరి బాధ్యత. అందుకే నేను మంగళగిరి శాసన సభ్యుడైన తర్వాత లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఆధ్వర్యంలో గోశాల మళ్ళీ తిరిగి ప్రారంభించి అక్కడ పెద్ద ఎత్తున మన గోమాతల్ని కాపాడుకునే పరిస్థితికి వచ్చాం. నేను పాల వ్యాపారం చేసేవాడిని రాజకీయాలకు వచ్చే ముందర. సో ఆవు పాలు అనేది చాలా ఆరోగ్యకరమైనది. మళ్ళీ ఇంకొక 2 గోశాలల్ని ప్రారంభిస్తాం. చాలా చాలా ఆనందంగా ఉంది. 2002లో 2 ఆవులతో మొదలైన ఈ గోశాల ఇప్పుడు దాదాపు 450 ఆవులకు వస్తుంది. నిజంగానే దాని వెనకాల ఎంత కృషి ఉందో, కష్టం ఉందో ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది. పెద్దలు అన్నట్టు అందరూ ఒకరే, ఇక్కడ హైరార్కీ లేదు. అందరం కలిసికట్టుగా ఆవుల సంరక్షణ కోసం పనిచేద్దాం అని చెప్తాను. నిజంగానే చాలా మంచి మాట. అది మీరు ఆచరణలో పెడతాం, చాలా చాలా ఆనందమైన విషయం.
తెలంగాణ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీల సిఫార్సు లేఖలను అనుమతించకపోతే ప్రజా ప్రతినిధులం అందరం కూడా తిరుమలకి వచ్చి టీటీడీలో తేల్చుకుంటామని మెదక్ ఎంపీ, బీజేపీ నేత రఘునందన్ రావు తెలిపారు.
తెలంగాణ ప్రాంత ఎమ్మెల్యేలు, తెలంగాణ ప్రాంత ప్రజాప్రతినిధులు, ఎంపీలు పంపిస్తున్నటువంటి లెటర్లని ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి హానర్ చేస్తామని చెప్పి బోర్డులో ఒక తీర్మానం చేసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు 294 మంది ఎమ్మెల్యేలు సిఫార్సు చేస్తే ఆ రోజు తిరుమలలో పైన అకామిడేషన్ ఉంది, దర్శనానికి బ్రేక్ దర్శనం ఇవ్వడానికి అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత తెలంగాణ ప్రాంత ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఇస్తున్న ఉత్తరాలని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి హానర్ చేస్తామని చెప్పి కొత్త కమిటీ బిఆర్ నాయుడు గారి నాయకత్వంలో చెప్పడం జరిగింది. Now we are in the mid of March. Telangana ప్రాంత ప్రజాప్రతినిధులు ఒకటే కోరుకుంటున్నారు, 294 మంది ఎమ్మెల్యేల లేఖలని అకామిడేట్ చేయగలిగిన టీటీడీ ఈరోజు కేవలం 153 మంది ఆంధ్ర ప్రాంత ఎమ్మెల్యేలకే పరిమితం కావడం అనేది బాధాకరమైనటువంటి విషయం. ముఖ్యమంత్రి గారు అలో చేస్తామని చెప్తారు, బోర్డు అప్రూవల్ అయిందని చెప్తారు. అరే తెలంగాణ ప్రజలు మా ఎమ్మెల్యేల నుంచి, ఎంపీల నుంచి ఒక ఉత్తరం తీసుకొని పోతే తిరుమలలో దర్శనం కావాలని కోరుకుంటున్నారు. దీనికి నానా రకాలైనటువంటి ఇబ్బందులు, లెటర్లు ఇవ్వమని వాళ్ళే చెప్తారు, అకామిడేషన్ లేదని వాళ్ళే చెప్తారు. దయచేసి ఈ వివక్ష పట్ల తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఆలోచించాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఏ రకంగానైతే మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీల ఉత్తరాలని అగ్రి చేసి భక్తులకి దర్శనాలు ఇచ్చిండ్రో, తెలంగాణ ప్రాంత ఎమ్మెల్యేలు, ఎంపీలకు సంబంధించిన భక్తుల దర్శనాలని ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోతున్నాయి, ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లల్ని తీసుకొని తిరుమలకి రావాలనుకుంటారు. ఈ టైంలో కూడా బోర్డు మా ఉత్తరాలని అనుమతించకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం.
ఘంటసాల మండలం జీలగల గండి సమీపంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. 216 జాతీయ రహదారిపై లారీని ఢీకొట్టిన మినీ ట్రక్. ప్రమాదంలో ఇద్దరు మృతి, మరొక ఇద్దరికి తీవ్ర గాయాలు. ఎదురుగా వస్తున్న లారీని ట్రక్ ఢీకొనడంతో ప్రమాదం సంభవించింది. ఒక మృతదేహాన్ని బయటకు తీయగా మరొక మృతదేహాన్ని బయటకు తీసేందుకు ప్రయత్నిస్తున్న ఘంటసాల పోలీసులు. కూటమి ప్రభుత్వం ప్రజాప్రభుత్వమని, గత ప్రభుత్వంలాగా నిర్లక్ష్యం వ్యవహరించదని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ తెలిపారు. నిత్యం ప్రజల చెంత ఉంటూ సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామని ఎంపీ హామీ ఇచ్చారు.
ఎంపీల కృషి కానీ, మన ఆఫీసర్స్ కృషి కానీ ఎంతో ఉంది. వారికి మన మీద కలిగిన ఆదరాభిమానాలకి మనం వారికి మరొకసారి కరతాళ ధ్వనులతో సార్ సందేశాన్ని ఇవ్వడానికి మనందరం రెడీ అవుతాం.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న గౌరవ విభిన్న ప్రతిభావంతులకు ఇవాళ వారి అవసరాలకి సరిపడా ఇవ్వటం అలింకో వారి ఆధ్వర్యంలో, అలింకో అనే ఒక సంస్థ, కేంద్ర ప్రభుత్వ సంస్థ ఆధ్వర్యంలో సిఎస్ఆర్ యాక్టివిటీ కింద ఇవాళ ఇది ఇవ్వటం జరిగింది. మీరు ఒక్కటి గుర్తుంచుకోండి, 2022లో వీటిని సేకరించారు ఎవరెవరికి ఇవ్వాలని. కానీ గత ప్రభుత్వం దీన్ని పట్టించుకున్న దాఖలే లేవు. కానీ ఇవాళ ప్రజాప్రభుత్వం మీరందరి ఆశీర్వచనాలతో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వంగానే మేము ఇక్కడ ఉన్న శాసనసభ్యులం కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ, ముఖ్యంగా జిల్లా కలెక్టర్ కానీ, అంతేకాకుండా అధికారులు కానీ వీటిని ఎక్కడో హైదరాబాద్లో ఉంటే దగ్గరుండి తెప్పించుకుని మేము ఇక్కడ ఇవ్వాలని చెప్పి మేము అధికారంలోకి రాగానే తెప్పించుకుని మీ అందరికీ అందజేయడం జరుగుతుంది. మీకు అందరికీ ఒక్కటే గుర్తుంచుకోండి, ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు రాగానే విభిన్న ప్రతిభావంతుల పెన్షన్ 6,000 రూపాయలు చేశారు. వచ్చిందా? 6,000 రూపాయలు అందరికీ అందుతున్నాయి. ఆయన చెప్పిన విధంగా 6,000 రూపాయలు తప్పకుండా మీరు ఏ విధంగా మా ప్రభుత్వం ఉండాలనుకుంటున్నారో అదే విధంగా మీ ప్రతి 3 నెలలకి మాకు ఈ కృషిలో ఉంటుంది. ఆయన మేము ఎంత పరిగెడతామో మాకు అంత డబుల్ రేస్లో పరిగెడుతున్నారు. ఏ విషయంలో వచ్చినా కూడా తప్పకుండా చేద్దాం సార్, చేద్దాం సార్ అని ప్రతి నిమిషం మా ఎమ్మటి పడతా ఆయన కూడా ఎంతో మీ దగ్గర ఉండి మీ సమస్యలు పరిష్కరిస్తాం. ఏ సమస్య ఉన్నా కూడా ఎన్టీఆర్ జిల్లాలో నా ఆఫీస్ అన్న.
సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా పెద్దల నుంచి ఆనవాయితీగా గత 150 సంవత్సరాల నుంచి హోలీ పండుగను ఆనందోత్సవాలతో జరుపుకుంటున్నామని లంబాడిపేట బంజారా కుల పెద్దలు స్పష్టం చేశారు. ప్రభుత్వాలు మారినా తమ బ్రతుకులలో మాత్రం ఎలాంటి మార్పు రావటం లేదని పేర్కొన్నారు. ప్రభుత్వాలు తమకు సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నారు.
శ్రీనివాస్ నాయక్ నా పేరు. మా కుల ఆనవాయితీగా ప్రతి ఏటా చాలా రంగరంగ వైభవంగా పండగ జరుపుకుంటాం. మేము రంగరంగ వైభవంగా పండగ జరుపుకుంటాం. పోయినసారి ఎలక్షన్లో ఎల్లంపల్లి గారిని గెలిపించాం. అలాగా మా అందరూ కలిసి ఎల్లంపల్లి గారిని గెలిపించాం. గెలిపిస్తే ఎస్టీ అవ్వాల్సిన డివిజన్ని బీసీ చేసి వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు ఎస్టీ డివిజన్ని బీసీ చేశారు. అలాగే కూటమి ప్రభుత్వాన్ని ఈసారి గెలిపించి మా బంజారా సంఘం మొత్తం ఇప్పుడైనా కూటమి నాయకులైనా సరే ఈ డివిజన్ ఎస్టీ చేయాలని తెలియపరుస్తున్నాం.
శుభాకాంక్షలు. మన 31వ డివిజన్ లంబాడిపేట 46వ డివిజన్ లంబాడిపేట హోలీ సందర్భంగా మా కుల నాయకులందరికీ పేరు పేరుగా అందరికీ పాదాభివందనం చేస్తూ హోలీ శుభాకాంక్షలు చెబుతూ మా కొన్ని ప్రశ్నలు ఉన్నాయండి. డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారికి చెప్పాలనుకుంటున్నాం. అగ్గిపెట్టి ఇంట్లో ఉంటున్నాం అండి. కుటుంబాలందరూ మొత్తం గత 50 సంవత్సరాల నుంచి ఇక్కడ పెద్ద చిన్న లేకుండా అందరూ ఒక అగ్గిపెట్టి ఇంట్లో 6-7 కుటుంబాల దాకా ఉంటున్నారండి. మా నందు జాలి ఉంచి టీడీపీ ప్రభుత్వం కానీ కుటుంబ ప్రభుత్వం మొత్తం అందరూ మా లంబాడి పేట మీద దృష్టి పెట్టి, మొగుడు లేని వాళ్ళు ఉన్నారు, తల్లిదండ్రులు లేని వాళ్ళు ఉన్నారు, ఏంటి నారా చిరాకుతో లంబాడిపేటలో ఉన్నాం, వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారు, ఫోటోలు దిగుతున్నారు వెళ్ళిపోతున్నారు. ఈ మొత్తం కాదండి. ప్రతి సంవత్సరం బోనాల పండగ కానీ, సీతల పండగ కానీ, హోలీ పండగ కానీ, దసరా పండగ కానీ మేము జరుపుకుంటున్నాం. మా కుల నాయకులందరికీ పిటిషన్లు పెడుతున్నాం, కానీ ఏది ఏ విధంగా ఏం జరగట్లేదు. లంబాడిపేటకు వచ్చి వన్ టౌన్ వచ్చి అది బాగా నారా చంద్రబాబు గారు గుర్తుంచుకొని చెప్పాలి. మీకు దండం పెడుతున్నాం సార్, కొద్దిగా పేటను గుర్తుంచుకోండి.
దాతల సహకారంతో అన్నదాత డొక్కా సీతమ్మ స్ఫూర్తితో అమ్మవారి భక్తులకు అన్నప్రసాదాన్ని అందజేస్తున్నామని విజయేశ్వర స్వామి నిర్వాహకులు శంఖనాథం పెదపూడి వెంకట్రావు స్పష్టం చేశారు. శ్రీ సాయి కృష్ణ సంస్థ నిర్వాహకులు పూరెల్లి కృష్ణ సహకారంతో శ్రీ సాయి కృష్ణ సంస్థ నిర్వాహకులు పూరెల్లి కృష్ణ సహకారంతో హోలీ పౌర్ణమి నాడు అన్న సందర్పణ చేస్తున్నట్లు తెలిపారు.
శివాయ. ఈ పౌర్ణమికి ప్రతి నెల ఇక్కడ అన్న సంతర్పణ చేయబడును. విజయేశ్వర స్వామి అన్న సంతర్పణ డొక్కా సీతమ్మ గారి ఆశయాలతోని ఈరోజు హోలీ పౌర్ణమి, లక్ష్మీ పౌర్ణమి సందర్భంగా వందలాది మందికి భక్తులకి అన్న సంతర్పణ చేయబడును. ఇది నాది నేనంటూ ఏమీ కాదు. ఇది ఒక సంస్థ, శ్రీ సాయి కృష్ణ సంస్థ ద్వారా ఈ నెల అన్న సందర్భానికి అందరూ సహకరించి ఈ ఉభయదాత కృష్ణ గారు మా ట్రస్ట్కి అధినేత, ఆయన ద్వారా ఇది జరగబడును. ప్రతి నెల జరుగుతుంది. ఇది ఎంతో అదృష్టాన్ని భావిస్తున్నాం మేము. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఈ అన్నదానం అన్న సంతర్పణ చేయటం ఆ పరమేశ్వరుడు ఇచ్చిన వరం అనుకుంటున్నాం మేము. ప్రతి నెల దాతలు సహకరించి ఈ విజయానికి సంకల్పం చేస్తే మేము ఇంకా బాగా అన్న సంతర్పణ చేసి భక్తులకి ఎంతో పైనుండి దర్శనం చేసుకొని మంచి ఆకలితో ఉంటారు. ఆ సమయంలో అన్న సంతర్పణ చేస్తే ఎంతో గొప్ప విషయం కాబట్టి ప్రతి ఒక్కరు దీంట్లో పాల్గొని దీంట్లో ప్రతి ఒక్కరు విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇట్లు నా పేరు పెద్దపూడి వెంకట్రావు. అమ్మవారి గుడిలో, దుర్గా మల్లేశ్వర అమ్మవారి టెంపుల్లో, విజయేశ్వర స్వామి టెంపుల్లో శంఖానాదం చేస్తుంటాను. ఈ విజయానికి ప్రతి ఒక్కరు సహకారంతోనే ఈ బలమైన సంకల్పం ఈ విజయవంతం జరుగుతుంది. ఓం నమ శివాయ. ఓం శ్రీ కనకదుర్గ.
విశాఖ స్టీల్ ప్లాంట్లో ప్రధానమైన సమస్య విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దాగుడుమూతలు ఆడుతున్నాయని మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు ఆరోపించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కేంద్ర ప్రభుత్వ వైఖరి విధానంతో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో అలంకార్ ధర్నా చౌక్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి వడ్డే మాట్లాడారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరపమంటూ చెబుతూనే ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆచరణలో కార్యాచరణ చేయడం లేదని మండిపడ్డారు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యొక్క ప్రధానమైన సమస్యని పరిష్కరించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దాగుడు మూతలు ఆడుతా ఉన్నాయి, మాయ మాటలు చెప్తా ఉన్నారు. ప్రైవేటు పరం కానేమో అని అంటున్నారే తప్ప ఆచరణలో దానికి కావాల్సినటువంటి కార్యాచరణ తీసుకోవటంలా. ఉదాహరణకి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేస్తానికి ఏం అడ్డంకి ఉంది? మొన్న మీరు ఎన్నికల ముందు వాగ్దానం చేశారుగా, మరి దాన్ని అమలు చెయ్యాలి కదా. కాబట్టి అసెంబ్లీలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేయటానికి వీల్లేదని తీర్మానం చేయండి. దానికి అవసరమైనది, దానికి ఉన్న ఏకైక సమస్య సొంత గనులు లేకపోవటం. ఆ గనులు కేటాయించాలని తీర్మానం చేయండి. రెండోది, ప్రకాశం జిల్లాలోను అనంతపురం జిల్లాలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఇనుప గనుల్ని కాస్త తక్కువ క్వాలిటీ అయినప్పటికీ కూడా, కొంత ఖర్చు అయినప్పటికీ అసలు లేని దానికన్నా అది మెరుగు, కొంతవరకు ఉత్పత్తి వ్యయం తగ్గుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ముందు మీరు కేటాయించండి, ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఇనుము బొగ్గు గనులు కేటాయింపు చేస్తే ఆ ఫ్యాక్టరీ నడవటమే కాదు, మన రాష్ట్రానికి ఏటా 2-3 వేల కోట్ల రూపాయల లాభం చేకూరుస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇప్పటికైనా ఇక కాలాతీతం చెయ్యమాకండి, దీన్ని దీర్ఘకాలం పొడిగించమాకండి, త్వరగా తప్పనిసరిగా ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే స్టీల్ ప్లాంట్ విషయం మీద తీర్మానం చేయండి, కేంద్ర ప్రభుత్వానికి పంపండి. ఆర్సెలార్ మిట్టల్ కంపెనీకి ఇనుప గనులు కేటాయించమని అడగటావు కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి గనులు కేటాయించమని ఎందుకు కోరలేదు చంద్రబాబు నాయుడు గారు అని సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ప్రాధేయపడుతున్నాం. దయచేసి పొరపాటు చెయ్యమాకండి. ఈ రాష్ట్ర ప్రజల పక్షాన, కార్మికుల పక్షాన ఉంటారా లేక మోడీ పక్షాన, అదానియో అంబానీయో కార్పొరేషన్ పక్షాన ఉంటారో అనేది మీరు తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమవుతుంది. కొద్ది కాలం ఎల్ల మందిని ఎక్కువ మందిని మోసం చేయొచ్చేమో కానీ అందరినీ ఎల్లకాలం మోసం చేయటం అనేది సాధ్యపడద్దు అనే విషయాన్ని అర్థం చేసుకుని ఈ విషయంలో తొందరగా నిర్ణయం తీసుకోమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మాట ప్రకారం సమస్యలు లేని నియోజకవర్గంగా సెంట్రల్ నియోజకవర్గం తీర్చిదిద్దటమే తమ లక్ష్యమని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు తెలిపారు. ప్రజలకు ఎటువంటి సమస్య లేకుండా ఉండేందుకు తమ ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన తెలిపారు.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక సెంట్రల్ నియోజకవర్గంలో నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. గత 5 సంవత్సరాలు నిర్లక్ష్యానికి గురి కాబడినటువంటి నియోజకవర్గం ఇప్పుడు అభివృద్ధిలో పరుగులెడుతూ ఉంది. ఈ 8 నెలల్లో దాదాపు 140 కోట్ల రూపాయలు పనుల్ని నిర్లక్ష్యం కాబడినటువంటి పనులన్నింటినీ కూడా మొదలుపెట్టాం. గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఎల్ఎన్టీ డ్రైన్స్ అన్నింటిని కూడా ఆ రోజు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన నిధులు 500 కోట్లు అయితే దాంట్లో 150 కోట్లు కేవలం ఎల్ఎన్టీ డ్రైన్స్ కోసం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి ఆ రోజు తీసుకొచ్చాం. అనేక డ్రైన్లని ఆ రోజు మొదలుపెట్టాం. దాదాపు 120 కోట్ల రూపాయల పనుల్ని పూర్తి చేయగలిగాం. మిగతా ఏదైతే ప్రభుత్వం మారినాక పెండింగ్లో పెట్టేసినటువంటి పనులన్నింటిని కూడా మళ్ళీ అధికారులతో సమీక్షించాం. మళ్ళీ అధికారులతో టెండర్లు పిలిపించి ఇవాళ వేగవంతంగా ఆ పనులన్నింటిని కూడా మొదలు పెడతాం వల్ల ఈ ప్రధానమైనటువంటి డ్రైనేజీ సమస్య తీరబోతా ఉంది. ఎందుకోసం అంటే ఈ రాజీవ్ నగరు అలాగే 63, 64 డివిజను ప్రాంతాల్లో ఈ ప్రధానంగా కొరవు ఉన్నటువంటి ఈ డ్రైన్లు పూర్తయితే ఈ డ్రైనేజీ నీళ్ళన్నీ కూడా డైరెక్ట్గా కండ్రిగ సెంటర్ నుంచి 33 తూములు అంటే ఊరు అవతలకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. రేపు వరదలు వచ్చినా, రేపు వర్షాలు అధిక వర్షాలు పడినా, ఇంకోటి వచ్చినా ఇబ్బంది లేకుండా దీన్ని వేగవంతంగా పూర్తి చేయడానికి 14 కోట్ల రూపాయలతో ఇవాళ బ్యాలెన్స్ వర్కుల్ని పిలవగలిగాం. దీంట్లో ఈ ఎల్ఎన్టీ మెయిన్ డ్రైను ఏదైతే రాజీవ్ నగర్ కట్ట దగ్గర ఉన్నటువంటి డ్రైను, ఇది 7 కోట్ల రూపాయలతో దీన్ని ఇవాళ మా స్థానిక కార్పొరేటర్ మా సోదరి మోదుగుల తిరుపతి గారి చేతుల మీదుగా ఇవాళ శంకుస్థాపన చేయటం జరిగింది. వేగవంతంగా దీన్ని పూర్తి చేస్తాం. ఆ డివిజన్ నాయకులు అందరూ కూడా దీంట్లో పాల్గొన్నారు. సంతోషం. నియోజకవర్గంలో ప్రతి పని మీద, ప్రతి డివిజన్లో సమస్య మీద మాకు ఒక అవగాహన ఉంది. ఆ పనులన్నింటిని కూడా ఇవాళ మంత్రి నారాయణ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ గారు కానీ, అలాగే ఈ గారు కానీ, సిఈ గారు కానీ, ఎస్సీ గారు వాళ్ళందరి దృష్టిలో పెడుతున్నాం. ఎప్పటికప్పుడు సమావేశాలు జరుగుతున్నాం. ఆ సమావేశాల్లో తీసుకోవాల్సిన చర్యలు రేపు 23వ తారీఖున కూడా దాదాపు 22 కోట్ల రూపాయల సెంట్రల్ నియోజకవర్గ పనులన్నింటిని కూడా ఆమోదం తీసుకొస్తా ఉన్నాం. అన్ని పనుల్ని వేగవంతంగా తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి నిధులు కేటాయించుకొని దాన్ని అన్నింటిని కూడా వేగవంతంగా తీసుకొస్తాం. ఖచ్చితంగా ఎన్నికల ముందు చెప్పినట్టే ఈ నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా, సమస్యలు లేని నియోజకవర్గంగా తీర్చిదిద్దడంలో అన్ని రకాలుగా అధికారులు సహకారంతో ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ డ్రైనేజీ దీనివల్ల 63, 64 ప్రాంతాల్లో మరి డ్రైనేజీ సమస్యలు లేకుండా పోతా ఉన్నాయి. కాంట్రాక్టర్లు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, త్వరితగతిన దీన్ని వేగవంతంగా పూర్తి చేయమని చెప్పి వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎప్పటికప్పుడు డిఈ గారు కానీ, ఏఈ గారు కానీ, ఈ గారు కానీ అందరూ మానిటరింగ్ చేస్తారు. దీన్ని అందుబాటులో తీసుకొస్తారు.
ఎస్సీ ఉపకరణాన్ని తాము వ్యతిరేకిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ మాల ఉద్యోగ సంఘం నేతలు గాంధీనగర్ ప్రెస్ క్లబ్ నందు ధ్వజమెత్తారు. ఈ మేరకు గాంధీనగర్ ప్రెస్ క్లబ్ నందు వారు విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణలో రాజీవ్ రంజన్ మిశ్రా కమిటీ నివేదికపై నిప్పులు చెరిగారు. కులగణన చేయకుండా ఎలా నివేదిక ఇస్తారని మండిపడ్డారు. ఎస్సీ రిజర్వేషన్ 15%లో మాదిగలకి 6%, మాలలకి 7%, రెల్లిలకి 1% ఇవ్వటం ఏంటని వారు ప్రశ్నించారు. రాష్ట్రంలో 22% మంది ఎస్సీలు ఉన్నారని, కులగణన జరిగితే మాదిగలు ఎంతమంది ఉన్నారో, మాలలు ఎంతమంది ఉన్నారో ఒక నివేదిక వస్తుందని ఈ సందర్భంగా తెలిపారు. కులగణన జరగకుండా ఎస్సీ రిజర్వేషన్ ఇస్తే రాష్ట్ర నలుమూలల నుంచి పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని వారు తెలిపారు.
చెందుతారు కాబట్టి వాళ్ళకి రిజర్వేషన్ లేదంటే ఎలా కుదురుతుంది? మీరు వేల సంవత్సరాలు ఈ దేశంలో మరి అగ్ర కులాలే మాత్రమే విద్యా హక్కులు, ఉపాధి హక్కులు, అన్ని రకాలైనటువంటి హక్కులు అనుభవించి, ఆస్తి హక్కులు అనుభవించి మీరు వేలాది సంవత్సరాలు అనుభవించినటువంటి హక్కుల్ని మేము కనీసం 100 సంవత్సరాలు కూడా అనుభవించొద్దా? కాబట్టి ఇది తప్పు, ఇది తప్పుడు విధానం. కాబట్టి మీరు చెప్పేటటువంటి క్రీమీ లేయర్ కానీ, మీరు చెప్పేటటువంటి మరి వర్గీకరణ విధానం కానీ ఇది తప్పుడు తడక. మీరు చేసినటువంటి డేటా అసలు తీయలేదు. మీరు డేటా తీయకుండా మరి వెబ్సైట్లోకి ఎలా అప్లోడ్ చేశారండి? మీరు ఎలా అప్లోడ్ చేస్తారు? డేటా ఎక్కడది మీకు? ఈ డేటా గత ప్రభుత్వం నవరత్నాల కోసం తీసిన డేటాని మీరు ఎస్సీ క్లాసిఫికేషన్కి వాడుకుంటూ అప్లోడ్ చేస్తారా? ఇది ఎంత తప్పుడు విధానం అండి. దాని పారామీటర్స్ ఏంటి, దీని పారామీటర్స్ ఏంటి, దానికి ఉన్నటువంటి మరి కులాల విభజన ఎలా ఉంటుంది, దీనికి ఉన్నటువంటి కులాల విభజన ఎలా ఉంటుంది అనేది చూడకుండా మీరు ఏ బేసిస్ లో మీరు చేశారు? అది కాకుండా చేసినటువంటి వాళ్ళు ఎవరు? వాలంటీర్లు చేశారు. ఇది వాలంటీర్లు ఏమైనా ప్రభుత్వమా? వాలంటీర్లు చేసిన దానికి ఏమైనా శాస్త్రీయత ఉందా, చట్టబద్ధత ఉందా? వాలంటీర్లకి ఎవరు? వాలంటీర్లు అనేటువంటి ప్రైవేట్ వ్యక్తులు. వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు చేసినటువంటి డేటాని మీరు ఏ రకంగా అది ప్రభుత్వం ఆమోదం చేస్తుంది? కాబట్టి అలాంటి డేటాని మేము ఆమోదించాం, దాన్ని తిప్పి కొడతాం. ఇవన్నీ కూడా కోర్టులో ఆల్రెడీ సుప్రీం హైకోర్టులో మేము కేసు వేసి ఉన్నాం. శశి గారు ఉన్నారు ఇక్కడ, శశి గారు వివరిస్తారు కేసు వివరాలన్నీ. కాబట్టి ముఖ్యంగా మా ప్రధానమైనటువంటి అభ్యంతరాలు ఏంటంటే, రాజ్యాంగంలో ఉన్న 1200 కులాలు ఉన్నటువంటి ఈ యొక్క ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని డిస్టర్బ్ చేయొద్దు.
దాన్ని విభజించవద్దు. ఏ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేని వర్గీకరణ తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే ఎందుకు ఉండాలి? మెజారిటీ రాష్ట్రాలు ఒప్పుకోవట్లేదు వర్గీకరణకి, మెజారిటీ మాదిగలు కూడా ఒప్పుకోవటం లేదు. ఎందుకంటే చమర స్టేట్స్ అన్ని కూడా మాకు వద్దంటున్నాయి, మెజారిటీ రాజకీయ పార్టీలు వద్దంటున్నాయి, మెజారిటీ దళిత పార్టీలు వద్దంటున్నాయి. కాబట్టి ఇలాంటి మరి దేశంలో ఉన్నటువంటి మూడుని బట్టి మీరు వెళ్ళాల్సింది పోయి మీ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం మమ్మల్ని విడదీసి ఒక కులాన్ని మీ పార్టీకి అంటగట్టుకోవాలని చూస్తున్నటువంటి దుష్ట ప్రయత్నాలని తిప్పి కొట్టడం కోసమే మేము యొక్క ఉద్యమాన్ని నిర్మిస్తున్నాం. మరి ముఖ్యమంత్రి గారు మీకు చెప్తున్నాం, ఇది కరెక్ట్ కాదు మీరు చేసే పని, మీకు తెలుసు, మీకు కూడా తెలుసు ఇది కరెక్ట్ కాదని, కానీ చేస్తున్నారు. ఎందుకంటే మీ పార్టీ ప్రయోజనాలు చేయాలి. కానీ మీ పార్టీకి ఏం ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ఒక కులం మీకు 4 ఓట్లు ఎక్కువ వేస్తే మీ పార్టీలో ఉన్న వేరే కులం ఆ 5 ఓట్లు వెనక్కేస్తారు, మీకు వ్యతిరేకంగా వేస్తారు. కాబట్టి మీకేమి పెద్ద నెట్ లాభం ఏమి ఉండదు. నెట్ లాభం కాక నష్టం జరుగుద్ది. ఎందుకంటే ఈ మాదిగలకు కూడా మరి మీరు నష్టం చేస్తున్నారు ఈ సందర్భంగా. ఎందుకంటే మాదిగలకు కూడా 15%లో రిజర్వేషన్ పొందే అవకాశం ఉంది కదా. మరి మాదిగలకి మీరు 5% 6% ఇస్తే మరి 15%లో పోటీ పడే అర్హత కోల్పోతున్నారు కదా. మరి అలాగే రెల్లి వాళ్ళకి 1% ఇస్తే వాళ్ళకి ఎప్పుడు వచ్చే ఉద్యోగాలు, 100 ఉద్యోగాలు ఉంటే గానీ ఒక పోస్ట్ రాదు. ఆ పోస్ట్ మహిళలకు వెళ్తే ఆ పురుషులకు రాదు. కాబట్టి ఎప్పుడు వచ్చే వాళ్ళకి ఉద్యోగాలు. ఈ రకమైనటువంటి పిచ్చి పిచ్చి చేష్టలు మీరు చేయొద్దు ముఖ్యమంత్రి గారు, ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే అసలు మీకు వర్గీకరణ చేసే అధికారం లేదు. రాజ్యాంగంలో 15% ప్రతి కులానికి ఇచ్చింది. 1200 కులాలకి 15%లో పోటీ పడే అర్హత రాజ్యాంగం ఇస్తున్నప్పుడు మీరు ఈ రాష్ట్రాల్లోనే ఉన్న ఎస్సీలని ఎందుకు తగ్గిస్తున్నారు? వాళ్ళ కోటాలను తగ్గించే అధికారం మీకు లేదు, మీ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. కాబట్టి మీరు ఏదైనా చేయాలి అనుకుంటే, ఏదైనా కులం వెనకబడిపోయింది అనుకుంటే వాళ్ళకి చేయండి, వేరే విధంగా ఆర్థిక ప్రయోజనాలు చేయండి, లేదా ఇంటికి ఒక 25 లక్షలు ఇవ్వండి మీరు వెనకబడిపోయిన వాళ్ళకి. బడ్జెట్లో వచ్చే డబ్బు ఉందా మాకు, మాది ఎస్సీ సప్లాన్ నిధులు ఉన్నాయి, వాటిలో నుంచి తీసి ఒక్కొక్క కులానికి ఎస్సీలు మాలలు అవనివ్వండి, మాదిగలు అవనివ్వండి, రెల్లు అవనివ్వండి, ఎవరైతే ఆర్థికంగా వెనకబడిపోయి ఉన్నారో వాళ్ళ యొక్క సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద 25 లక్షలు ఇవ్వండి మీరు, దాన్ని మేము స్వాగతిస్తాం. అంతేగాని రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కుల్ని హరిస్తే మేము ఊరుకునేది లేదు. మేము ఏ రకంగా ఎంత కాడికైనా వెళ్తాం, ఎంతకైనా పోరాటానికి సిద్ధపడతాం. మరి మీ యొక్క ప్రభుత్వాన్ని కూడా దించడానికి మేము విశ్వ ప్రయత్నాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. నామినేటెడ్ పదవులకి పేర్లను సిఫార్సు చేయకుండా కొంతమంది నేతలు ఆలస్యం చేస్తున్నారని సీఎం చంద్రబాబు వెల్లడి. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలతో చంద్రబాబు టెలికాన్ఫరెన్స్. పార్టీ కోసం కష్టపడిన వారికే పదవులు అని స్పష్టీకరణ.
ఎర్రబాలెంలో ఆధునీకరించిన శ్రీ భగవాన్ మహావీర్ గోశాలను ప్రారంభించిన మంత్రి నారా లోకేష్, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. మంగళగిరిలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రారంభించామని లోకేష్ వెల్లడి. తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలను అంగీకరించకపోతే టీటీడీతో తేల్చుకుంటామని బీజేపీ నేత తెలంగాణ ఎంపీ రఘునందన్ రావు వెల్లడి. శ్రీవారి దర్శనాలు కల్పిస్తామని ఇచ్చిన హామీని నెరవేర్చాలన్న బీజేపీ ఎంపీ. ఈ విషయంపై చంద్రబాబు స్పందించాలన్న బీజేపీ ఎంపీ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.